మేడ్చెల్ జిల్లా పీర్జాదిగూడలో పీఎంసీ కో ఆప్షన్ సభ్యులు చిలుముల జగదీశ్వర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు అభిమానులు, పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా జరిగాయి. ఈ వేడుకలు మేడ్చెల్ mla Chamakuru Mallareddy, Peerzadiguda deputy mayor Kurra Shiva, corporator Bodige Krishna, Yasaram Mahesh మరియు గున్నాల అశోక్ రెడ్డి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పర్మనెంట్ కాదే.
Evergreen sir Mallareddy sir.
రేపు నాది లాస్ట్ బ్యాచ్ ఇది, ఇక నిలబడ నేను.
ఎమ్మెల్యే అంటే మరి మీకే సూట్ అవుతుంది సార్, మీకే సూట్ అవుతుంది.
ఎమ్మెల్యే కాదు ఇక నేను నిలబడ. డెబ్బై ఐదు ఏళ్ళకి వస్తుంది, ఇంకేం నిలబడ.
ఏ వద్దు సార్, మీరు ఎప్పటికైనా మీరే ఉండాలి.
ఈరోజు
ఒక్క నిమిషం అన్న, చెప్పండి.
ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యులు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు చిలుముల జగదీశ్వర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, స్టేట్ ఉండండి.
మళ్ళీ మొదటి నుంచి కంటిన్యూషన్.
మొదటి చెప్పా పర్లేదు.
Okay, Peerzadiguda municipal corporation cooption member Chilumula Jagadishwar Reddy గారి జన్మదినం సందర్భంగా ఈరోజు జన్మదిన వేడుకలు వారి ఆఫీసులో జరుగుతున్నాయి. వారు చిన్నప్పటి నుంచి కూడా రాజకీయం పట్ల ఎంతో అవగాహనతోని అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఈ వ్యాపారంలో కానీ పొలిటికల్ రాజకీయ రంగంలో కానీ ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంకా మరెన్నో అధిర ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ వివిధ కాలనీల నుంచి కూడా ఎంతోమంది అధిక సంఖ్యలో వారి అభిమానులు కానీ, కాలనీ వాసులు కానీ, అలాగే వివిధ కమిటీల సభ్యులు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు, మేయర్ గారు త్వరలో అతి అతి త్వరలో మనం మంత్రివారు, మాజీ మంత్రివారు, ఎమ్మెల్యే గారు కూడా ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొంటున్నారు. కావున అందరి మన కార్పొరేషన్ అందరి తరఫున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో మరెన్నో పుట్టినరోజులు ఇలాగైనా జరుపుకోవాలని, వాళ్ళ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఒక్కటి తెచ్చి పట్టుకోవటం అవుతుంది, నాలుగు దేవాలు.
ఇట్లా తీసేవాళ్ళ
కింద పెట్టేసింది డబ్బా, డబ్బా కింద పెట్టేసి.
జర బిజీలో ఉన్నారు. దావత్ కాదు, విష్ గదే.
కట్ చేస్తే దానికి కట్ చేసి దానికి
తెలుసు అంటే
ఏ అట్లా తినడానికి ఎందుకు ఎక్స్ప్రెషన్?
ఎవరే?